Welcome to our channel KasiLoMeTeluguFamilyVlogs. రోజు రెసిపీ katte pongali చేద్దామని డిసైడ్ అయ్యాను. దీని ప్రాసెస్ అయితే చెప్పను, కొన్ని టిప్స్ ట్రిక్స్ అయితే ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. పెసరపప్పు తెచ్చి చాలా రోజులు అవుతుంది, అలానే ఉంటుంది. పెసరపప్పు చారు కాస్తే అంతగా ఇష్టపడరు ఇంట్లో, ఇంకా అందుకే పొంగల్ చేస్తే తింటారేమోనని చెప్పి పొంగల్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. 1:1 రేషియోలోనే తీసుకుంటాం కదా, ఒక గ్లాస్ రైస్ అయితే ఒక గ్లాస్ పప్పు. మీకు టైం ఉంటే పప్పును ఫ్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రై చేస్తున్నప్పుడు సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి కదా, అందుకే టైం ఉంటే ట్రై చేయమని చెప్పాను. పప్పుని ఫ్రై చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, వేపకుండా మామూలుగా కూడా చేసుకోవచ్చు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఈ రెండిట్లో ఎలా చేసినా టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే నెయ్యి వేసి తాలింపు పెడతాం కదా, ఆ టేస్ట్ అలా కవర్ అవుతుంది. రేషన్ బియ్యం తీసుకుంటే ఇంకా మంచిది, నాకు దొరకవు, అందుకే సన్న బియ్యం తీసుకున్నాను. కాకపోతే ముందుగా 1 అవర్ అయితే నానబెట్టాను రైసు పప్పు కూడా. కొంచెం నాకు కంగారు ఎక్కువ, మాడిపోతుందేమో వాటర్ తక్కువైందేమో అన్న ఫీలింగ్తో కొంచెం ఆవిరంతా ముందుగానే బయటకు వదిలేసాను, మళ్ళీ మాడిపోతే బాగోదు కదా అని చెప్పి ముందుగానే ఆవిరి వదిలేసి మంచి పని చేశాను అనిపించింది. వాటర్ కరెక్ట్గా సరిపోయింది. 3-4 విజిల్స్ వేసేటప్పటికి వాటర్ 5 గ్లాసెస్ వేసాను, అయినా సరే సరిపోలేదు. ఉడికిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఈలోపు తాలింపు పెడదామని చెప్పి తాలింపు వేయడానికి మీగడ తీసుకున్నాను నేను, మీగడ నెయ్యి కూడా. తాలింపు కోసం మీగడ తీసుకుంటే కనుక పాల స్మెల్ పోయేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఉంటే నెయ్యితో కూడా తాలింపు పెట్టుకోవచ్చు, లేదు ఆయిల్ నెయ్యి కూడా తీసుకోవచ్చు. ముందుగా అయితే అల్లం వేసుకోవడం బెటరు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే తినరు. కొంతమంది మిరియాలు కూడా తినరు, అలాంటి వాళ్ళు కొంచెం మిరియాల పౌడర్ వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకోవచ్చు మొత్తం, లేదంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తాలింపు వేగిన తర్వాత పొంగల్లో కలిపేసుకోవడమే. Katte pongali అయితే రెడీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ పొంగలికి కాంబినేషను సాంబార్ లేదంటే పల్లీ చట్నీ. పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను, చాలా సింపుల్. ముందుగానే వేపుకుని పెట్టుకుంటాను పల్లీలు, ఈజీగా అయిపోతుంది. ఏదైనా సరే పచ్చడి చేయాలన్నా చేయడానికైనా లేదంటే పులిహోరలో వేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. ఎండుమిర్చి, పల్లీలు, చింతపండు, వెల్లుల్లిపాయలు 4 రెబ్బలు అలా వేసుకోండి. మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ తాలింపు వేయండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Thank you for watching. Please subscribe.